ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 17వ తేదీ నుండి మార్చి 23వ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కటక రాశి వారికి 10వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఆర్థికంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీ ప్రయత్నాన్ని కొంచెం తగ్గించవద్దు. ఎందుకంటే అనుకూలమైన గ్రహాల స్థానాలు ఈ సమయంలో మీ సంపదని పెంచుకోవడానికి మీకు గొప్ప అవకాశాన్ని అందిస్తాయి. కుటుంబ జీవితంలో అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి మరియు సంతానం పొందే అవకాశం ఉంది. ఇది కుటుంబంలో శ్రేయస్సును తెస్తుంది మరియు పరస్పర సంతోషంగా ఉంటుంది. పరస్పర సంతోషం ఉంటుంది. కార్యాలయంలో మీ ఆధిపత్యం విపరీతంగా ఉంటుంది. మీ మనస్సు చాలా సంతోషంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ తో సంబంధం ఉన్న వ్యక్తులు కొత్త ప్రాజెక్టులని పొందే బలమైన అవకాశం ఉంది. మీరు దిగుమతి, ఎగుమతి మరియు బాహ్య కార్యకలాపాల్లో మంచి ఫలితాన్ని పొందుతారు. ధన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ జీవిత భాగస్వామి పట్ల మీ ప్రేమ పెరుగుతుంది. వ్యక్తిగత సంబంధాల తీవ్రత పెరుగుతుంది. మీరు కొన్ని గొప్ప వార్తల్ని పొందవచ్చు. మీరు భాగస్వామ్య పనుల్లో లాభాల్ని పొందుతారు. వారాంతం మీకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ వారం ప్రారంభంలో మీరు క్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ మనస్సు ప్రశాంతంగా లేకుంటే మీరు ధ్యానం చేయాలి. పర్యావరణం యొక్క ప్రతికూలత కారణంగా మీరు కొంచెం వింతగా భావిస్తారు. విజయం కారణంగా మీలో అహం కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రదర్శించే ప్రయత్నంలో మీరు భారీ నష్టాన్ని కలిగించవచ్చు. అధికారులతో వాగ్వాదాలు, వివాదాలకి దూరంగా ఉండండి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం వాయుపుత్రాయ నమః అని ప్రతిరోజు 108 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 20వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.